Welcome to Bahujana 9 News. నేను గీత. ఇక వివరాల్లోకి వెళ్తే, వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని రైతులు చేస్తున్న ఆందోళనకు మద్దతుగా ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ రాజ్యసభ సభ్యునిగా హనుమంతరావు అంబర్పేటలోని తన నివాసంలో రైతుల ఆందోళనకు మద్దతుగా ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ రైతుల డిమాండ్లు పరిష్కరించే వరకు వారి వెన్నంటే ఉంటానని తెలిపారు. రైతులకు వ్యతిరేకంగా కేంద్రం తీసుకువచ్చిన 3 వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రైతులు పక్షపాతాన్ని చెప్పుకుంటున్న కేసీఆర్ ఈ రోజు రైతుల నిరసన దీక్ష పిలుపును ఎందుకు పట్టించుకోలేదని ప్రశ్నించారు. కేసీఆర్ ఢిల్లీ వెళ్లి వచ్చిన తర్వాత ఏమైందని హనుమంతరావు నిలదీశారు. తాను చేపట్టిన దీక్షను తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ అభినందించారని తెలిపారు.
కానీ సిపిఐ కానీ సిపిఎం కానీ టిఆర్ఎస్ కానీ అందరం బంద్కు సక్సెస్ చేశాం. ఇవాళ వాళ్ళు ఎన్నోసార్లు నెగోషియేషన్ జరిగినా వాళ్ళు అడమెంట్గా ఉన్నారు. రైతుల పక్షాన వాళ్ళు చెప్పిన ఏదైతే అమలు చేయాలని బిల్లును వెనుకకు తీసుకోవాలనే దానికి ఒప్పుకోకపోవడంతో ఈరోజు ఒకరోజు హంగర్ స్ట్రైక్ ఇచ్చారు యావత్ భారతదేశం. కానీ మొన్ననే కేసీఆర్ గారు భారత్ బంద్లో ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, కార్యకర్తలు, టిఆర్ఎస్ అధ్యక్షులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు బంద్లో. హైవేల మీద కూర్చున్నారు, రోడ్ల మీద కూర్చున్నారు, కేటీఆర్ కూర్చున్నాడు, అలా అందరూ కూడా. కానీ వాళ్ళ విచిత్రం ఏమిటంటే, ఒకరోజు బతుకాలు ఇస్తే ఒకరోజు హంగర్ స్ట్రైక్ చేయాలని రైతులు ఇచ్చిన పిలుపు మాకు అనుమానం కలుగుతున్నది. అదే కేజ్రీవాల్ ఇవాళ ఒక రోజు హంగర్ స్ట్రైక్ లో అందులో పార్టిసిపేట్ చేస్తున్నాడు హంగర్ స్ట్రైక్ లో. మరి మా ముఖ్యమంత్రి పార్టిసిపేట్ చేయకపోగా వాళ్ళ పార్టీ ఎక్కడ కూడా ఈ బంద్ ఈ ఒక రోజు హంగర్ స్ట్రైక్ లో పార్టిసిపేట్ చేయకపోవడం మాకు అనుమానం కలుగుతుంది.